Hi friends, welcome to the my channel. ఆ ఆలయంలో పాము చుట్టలే పానవట్టంగా ఉంటాయి. ఆ పాము చుట్టల పానవట్టం మీద లింగ రూపంలో కొలువు తీరాడు పరమేశ్వరుడు. పాము, ముంగిస, నెమలి ఈ మూడింటికి కూడా జాతి వైరము. అక్కడ మాత్రం ఆ మూడు జాతి వైరాన్ని మరిచి ఎంతో సఖ్యతగా నడియాడావి. అక్కడ స్వామివారు యుగాల క్రితము వెలవడం జరిగింది. ఆ స్వామికి నిర్మించిన ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. ఒక భారీ దేవతా సర్పము సంవత్సరానికి ఒక్కసారి తప్పనిసరిగా వచ్చి స్వామివారిని సేవించి వెళ్తుంది అని ప్రతీది. ఈ క్షేత్రం వెనుక చాలా పెద్ద చరిత్రని దాగి ఉంది. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని మోహినీపురము అని పిలిచేవాళ్ళు. మరి ఇప్పుడు మాత్రం ఆ క్షేత్రం ఏ పేరుతో ప్రసిద్ధి చెందింది? అసలు అక్కడ వెలిసిన స్వామివారు ఎవరు? అసలు ఆ క్షేత్ర విశేషాలు ఏమిటి? ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కృష్ణా జిల్లా దివిసీమకు చెందిన ఒక మండలము mopidevi. కృష్ణా జిల్లాలో విజయవాడకు డెబ్బై కిలోమీటర్ల దూరంలో, మచిలీపట్నానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, ఇది గుంటూరు జిల్లా రేపల్లె పట్టణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను ఈ mopidevi ఆలయం ఉంటుంది. రెండు వందల పదహారు జాతీయ రహదారిలో చెర్లపల్లి పులిగడ్డ మధ్యన mopidevi క్షేత్రం ఉంటుంది. మోపిదేవిలోని వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానము దక్షిణ భారతదేశంలోని షణ్ముఖ దేవాలయాల సరసన ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. ఈ స్వామివారి మహత్యము అపూర్వం. అంతుపట్టని వింతలకు నిలయము ఈ ఆలయము. దీనికి పూర్వము మోహినీపురము అన్న పేరు. కాలచక్ర భ్రమణంలో కోటలన్నీ కూడా అంతరించి గ్రామంగా అవతరించి పుణ్యక్షేత్రంగా భాసిల్లుతూ ఉంది ఈ mopidevi. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు వెలిసిన ఈ ఆలయంలో స్వామివారి పానవట్టం వద్ద ఉన్న ఒక కన్నం నుంచి సంవత్సరంలో ఒకసారి నాగుపాము బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో దేవునికి వ్యాధులు నయం చేసే శక్తి ఉంది అని, మొక్కిన మొక్కులు తీర్చే మహిమ ఉంది అని భక్తుల యొక్క విశ్వాసం. ఈ ఆలయంలోని గర్భగుడిలో పాము చుట్టల మీద లింగం ఉంటుంది. ఇదే పానవట్టంగా చెప్తారు. స్వామివారికి వేరే పానవట్టం ఉండదు. ఇదే ఇక్కడ ఒక గొప్ప రహస్యము. స్వామివారి ఆలయం తూర్పు దిశగా ఉంటుంది. గర్భగుడిలో పాముల చుట్టల మీద లింగం ఉంటుంది. పానవట్టం కింద అందరికీ కనబడే విధంగా లోపల ఒక రంధ్రం ఉంటుంది. అర్చన అభిషేకాల సమయంలో ఆ రంధ్రంలో పాలు పోయడం జరుగుతుంది. ఆలయ ప్రదక్షిణ మార్గంలో ఉన్న పుట్ట నుంచి గర్భగుడిలోనికి దారి ఉన్నట్లు ఆ దారి గుండానే దేవతా సర్పము పయనిస్తుంది అని భక్తుల విశ్వాసం. కలియుగాంతం వరకు కూడా స్వామివారు సర్పరూపం ధరించి mopidevi క్షేత్రంలో ఉంటారని స్కందపురాణంలో ఉన్నట్లు అర్చకులు చెప్తారు. ఈ క్షేత్రంలో అందరూ చూస్తూ ఉండగానే లోపల కన్నం నుంచి స్వామివారు బయటకు వచ్చి పాము రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఇక mopidevi మహత్యం గురించి తెలుసుకోవాలి అంటే mopidevi క్షేత్రాన్ని వెలుగులోనికి తెచ్చింది అగస్త్య మహర్షి. లోక శ్రేయస్సు కోసము ఇంద్రాది దేవతల ప్రార్థనను మన్నించిన అగస్త్యముని మహాపుణ్యక్షేత్రమైన కాశీ పట్టణాన్ని వీడి తన శిష్యులతో కలిసి దక్షిణ భారతదేశంలో పర్యటిస్తూ కృష్ణానది తీరంలో ఉన్న కుమారస్వామి క్షేత్రానికి వచ్చిన వచ్చిన సందర్భంగా వెలుగు చూసిన మహాక్షేత్రమే mopidevi క్షేత్రం. అగస్త్య మహర్షి వారు మహాపుణ్యక్షేత్రమైన వారణాసిలో అత్యంత నిష్ఠాగరిష్ఠులు అయి ఉన్నారు. ఆ ప్రదేశాన్ని నేటికి కూడా అగస్త్య కాశీ అని కూడా పిలుస్తారు. అంతటి మహర్షి లోకక్షేమానికి అయి వారణాసిని వీడి రావాల్సి వచ్చింది. ఒకప్పుడు వింధ్యాగిరి పర్వతము తాంబసంతో విజృంభించి ఆకాశంలోనికి చొచ్చుకుపోయి సూర్యమండలాన్ని దాచి నిలిచిపోయింది. ఫలితంగా సూర్యగమనము ఆగిపోయి ప్రకృతి అంతా కూడా స్తంభించిపోయింది. గ్రహ సంచారాలన్నీ కూడా నిలిచిపోయాయి. ప్రజలు ఎంతగానో భయభ్రాంతితులు అయ్యారు. భూమి చలించిపోయింది. దేవలోకమంతా కూడా వణికిపోయింది. ఇంతటి మహా ఉపద్రవాన్ని నివారించగలిగేది అగస్త్య మహర్షి మాత్రమే అని తలిచి బ్రహ్మాది దేవతలు అగస్త్య మహర్షి వద్దకు చేరుకుని ఈ విషయాన్నంతా కూడా వివరించారు. యోగ దృష్టితో సర్వం కూడా తిలకించిన అగస్త్య మహర్షి లోకశ్రేయస్సే ముఖ్యము అని తలిచిన వాడు అయి పవిత్రమైన పుణ్యక్షేత్రం కాశీనగరాన్ని వీడి కలపంతమైనను కూడా తాను తిరిగి కాశీపురం చేరుకోవడము కుదరదు అని తెలిసినా కూడా అమరకార్యం తప్పదు అనుకుని కాశీపురాన్ని వదలడానికి నిర్ణయించుకున్నాడు. కాశీ విశాలాక్షి విశ్వేశ్వరులను తన మనోదర్పంలో నిలుపుకొని లోకముద్రా సహితుడు అయి కాశీపురం నుంచి ప్రయాణాన్ని ప్రారంభించారు. తాను వెళ్లే దారిలో ఉన్న వింధ్యా పర్వతము మహర్షి రాకను గమనించి సాష్టాంగపడినట్లుగా చేసి మహర్షికి దారి ఇచ్చింది. అది తెలిసినటువంటి అగస్త్యముని నేను తిరిగి వచ్చే వరకు కూడా ఇలాగే ఉండమని శాసించాడు. మునిశక్తికి పర్వతమే భయపడి అలాగే ఉండిపోయింది. ఇక అగస్త్య మహర్షి మనసులో ఇలా అనుకున్నాడు, తాను ఈ కల్పంలో వచ్చేది లేదు, నువ్వు పైకి లేచేది లేదు అని అనుకున్నాడు. మహర్షి లోపాముద్ర సహితుడు అయి శిష్యబృందంతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ కనిపించిన నదీ జలాల్లో స్నానమాచరిస్తూ హృదయ విందితులు అయిన విశ్వేశ్వరులను నిలుపుకొని ఆరాధిస్తూ ఉన్నారు, ప్రయాణిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎక్కడ ఏ రీతిగా ఆ ముని తనను స్మరించి ఆరాధించాడో ఆయా ప్రదేశాలలో విశ్వేశ్వరుడు లింగరూపుడు అయి నిలిచాడు. ఆ ప్రదేశాల దివ్యక్షేత్రాలుగా భాసిల్లాయి, పుణ్యతీర్థాలుగా కూడా వినతికి ఎక్కాయి. అగస్త్య మహర్షి సతీ సమేతంగా పవిత్రమైన గోదావరి తీరాల్లో ప్రయాణం చేసి కృష్ణానది తీరానికి చేరుకున్నాడు. ఇంద్రకీలాద్రి చేరుకుని కనకదుర్గాదేవిని స్తుతించి పూజించారు. కృష్ణా తీరాన ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించి ప్రయాణాన్ని కొనసాగించారు. కృష్ణానది ఉత్తర వాహిని అయి ప్రవహిస్తుంది. ముని దంపతులు ఇద్దరు కూడా ఉభయ రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. అనేక పూజలు నిర్వహించారు. తర్వాత మహర్షి వారు ఉలిగడ్డ చేరుకున్నారు. మహర్షి వారి తదేకమైన దృష్టి శిష్యులకు ఏమాత్రం బోధపడలేదు. ఆ ప్రాంతమంతా కూడా పెద్ద పెద్ద పుట్టలతో నిండి ఉంది. మహర్షి ఆ రూపును మనసులో ఉంచుకుని దృష్టి సారించి ముందుకు అడుగును వేశారు. శిష్య బృందం కూడా ఆ మహర్షిని అనుసరిస్తూ వచ్చారు. అక్కడ వారికి వింత వింత దృశ్యాలు కనబడ్డాయి. వాటిని చూసి వారు ఆశ్చర్యపోయారు.
ఒకచోట ముంగిసలు ఉన్నాయి, మరొక చోటనేమో సర్పము తలను పైకి పెట్టి తోక నుండి కూడా నడుము వరకు చుట్టుకొని ఉంది. తల పైభాగాన నెమలి నిలిచి ఉంది. ఆ దృశ్యం మహర్షికి ఆశ్చర్యాన్ని కలగజేసింది. నెమలికాలకు సంఖ్యలు వేసుకున్నట్లుగా పెనవేసుకుని ఒక సర్పం ఉంటుంది. మరికొంత దూరంలో నెమలి పాములు అన్యోన్యంగా ఆటలాడుకుంటూ ఉన్నాయి. అయితే మహర్షితో ఉన్న వాళ్ళు ఎవరు కూడా వీటిని చూడలేకపోయారు. ఎన్నో విశేషాలు కలగడంతో ముని తన యొక్క దివ్యదృష్టిని ప్రసురించారు. ఇక శిష్యులకు తాను దివ్యదృష్టితో చూసినటువంటి విషయాలను వివరించారు. అగస్త్య మహర్షి తన యొక్క దివ్యదృష్టితో క్షేత్ర మహత్యాన్ని గుర్తించి ఉత్తర తీరాన ఉన్నటువంటి వ్యాఘ్రాపురానికి తూర్పున ఉన్న స్థలము కుమారక్షేత్రము. ఈ స్థలము భక్తి ముక్తి ఫలప్రదము అని తన శిష్యులకు వివరించినట్లుగా మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. తన యొక్క శిష్యులకు అగస్త్య మహర్షి ఈ క్షేత్రం గురించి ఇలా చెప్పాడు. శిష్యులారా శిష్యులారా సనక సనత్కుమారులారా, దేవర్షులు సర్వదా ఐదేండ్ల వయస్సు కలవారు అయి ఉంటారు. పైగా వీరంతా కూడా దిగంబరులు, నిరంతరం కూడా వారు భగవంతుని ఆరాధనలో ఉంటారు. అయితే మహర్షులు ఒకసారి పరమేశ్వరుని దర్శించుకునేందుకు కైలాస పర్వతం చేరుకున్నారు. వారొచ్చే సమయానికి పరమేశ్వరుడు లేడు. లోకమాత పార్వతీదేవి కుమారస్వామి కైలాస పర్వతంలో కొలువుతీరి ఉన్నారు. అత్యంత స్వభావులు అయిన జటాదారులు అయిన దేవర్షులను వారి యొక్క ఆకారాలను కుమారస్వామి వింతగా చూస్తూ ఉన్నారు. అదే సమయంలో లక్ష్మి, సరస్వతి, గిరిజా దర్శనానికి అయి వచ్చారు. స్త్రీలు వింత వింత ఆభరణాలు ధరించడం చూసి, అలాగే అటుపక్కన దిగంబరులు అయిన ఋషులు, ఇటుపక్క వింత వింత ఆకర్షణలతో స్త్రీలు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా కనబడ్డారు. అటు జడదారులు, ఇటు సుందరీమణులు. ఇలాంటి ప్రకృతిని చూసి శివకుమారుడు పక్కున నవ్వాడు. అది చూసినటువంటి పార్వతీదేవి ఇలా అంది, కుమార, ఎందుకు నవ్వావు అని అడిగింది. అది విన్న కుమారస్వామి లోలోపల ఎంతగానో బాధపడ్డాడు. వచ్చినటువంటి తాపస్సులు అలాగే స్త్రీలు జగన్మాతకు నమస్కారం చేసుకుని వెళ్ళిపోయారు. కుమారస్వామి పార్వతి అడిగిన మాటలు వారికి తెలియదు. తెలియక చేసిన తప్పు పనికి పరిహారార్థము అయి తపస్సు చేసుకోవడానికి అనుమతి ఇవ్వమని తల్లిని ప్రాధేయపడ్డాడు. తల్లి కాదన్నా కూడా వినకుండా తపస్సు కోసం బయలుదేరాడు. తన యొక్క రూపం ఇతరులకు కనిపించకూడదు అని ఒక పుట్టను ఏర్పాటు చేసుకుని అందులో తపస్సుకు ఉపక్రమించాడు. ఒకే పుట్ట అయితే ఎవరికైనా సందేహం రావచ్చు అని ఆ ప్రదేశమంతా కూడా పుట్టలతో నింపివేశాడు. ఆ స్వామివారి మహిమ సహజంగా వైర జంతువులు అయిన స్నేహంతో సమభావంతో ఉంటున్నాయి అని అగస్త్య మహర్షి తన యొక్క శిష్యులకు వివరించాడు. అంతేకాకుండా తాను దివ్య దృష్టితో చూసిన విషయాలను సవివరంగా శిష్యులకు వివరించాడు. ఈ విధంగా శిష్య బృందానికి కుమారక్షేత్ర మహత్యాన్ని అగస్త్య మహర్షి వివరించి ఇలా అన్నాడు. కాబట్టి శిష్యులారా, కాబట్టి కుమారస్వామి మర్మమై ఉన్న విధానాన్ని తెలుసుకున్నాడు. ఈ క్షేత్రానికి ఆనుకుని కృష్ణానది ప్రవహిస్తూ ఉన్నది. మనం మన యొక్క పూర్వజన్మ పుణ్యం వలన ఈ ప్రదేశానికి రాగలిగాము అని శిష్యులతో చెప్పారు. ఇక ఇక్కడ పిల్లలు కలగని వారు నాగమల్లి వృక్షానికి భర్త ముడుపు కట్టాలి. తర్వాత భార్యాభర్తలు కలిసి ఊయల కట్టాలి. తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ ఊయలను మూడు సార్లు ఊపి ఈ ముడుపు ఊయల బయట దేవాలయం బయట దొరుకుతుంది.
స్వామివారిని దర్శించుకున్న తర్వాత నాగమల్లి వృక్షానికి ముడుపు కట్టి ఊయల కడతారు. ఇలా కడితే తప్పకుండా సంతానం కలుగుతుంది అని ఇక్కడ భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రంలో ముఖ్యంగా వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు స్వామివారిని కొలిచి సంవత్సరం తిరగకుండానే మళ్ళీ వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉన్న సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి వంటి పర్వదినాలతో పాటు ఆదివారం, గురువారం భక్తులు విశేషంగా సందర్శిస్తారు. అలాగే ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు శాంతి కళ్యాణం జరుగుతుంది. కాలసర్ప నివారణ దోష పూజలు, స్వర్ణ బిల్వార్చన, నామార్చనలు, గోపూజలు కూడా నిర్వహిస్తారు. ప్రతి నెల వచ్చే కృతికా నక్షత్రం రోజున రాహుకేతు సర్పదోష నివారణ వాటికై ప్రత్యేకమైన పూజలు చేస్తారు. మాఘమాసంలో కళ్యాణోత్సవం, రథోత్సవము, వసంతోత్సవము ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ నిత్య అన్నదానం కూడా ఉంటుంది. నాగదోషం ఉన్నవారు, అలాగే వివాహం ఆలస్యం అవుతూ ఉన్నవాళ్ళు ఇక్కడ ప్రత్యేకమైన పూజలను జరిపించుకుంటారు. కాబట్టి శ్రీ వల్లి దేవసేన సమేతంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మోపిదేవిలో వెలిసి ఎన్నో వింతలు మహిమలు చూపిస్తూ భక్తుల కష్టాలు బాధలు తీర్చుతూ ఉన్నాడు. ఇవి mopidevi సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు.
Sri Chaitanya Nityananda.